హాయ్, నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కూటమి గోడలు బీటలు వారుతున్నాయా? కూటమి పార్టీ నేతలలో సఖ్యత లేదా? అసలు ఏం జరుగుతూ ఉంది? pawankalyan ఆవేశపడడానికి, అధికారుల పైన అధికారులు పనితీరు పైన ఆయన గట్టిగా మాట్లాడడానికి కారణమేంటి? నిజంగా అధికారులు pawankalyan మాటను గౌరవించట్లేదా? అసలు ఒక ఉప ముఖ్యమంత్రి పబ్లిక్గా రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి అధికారులు తమ మాట వినట్లేదు అని తాట తీస్తాను అని ఆయన అంత గట్టిగా చెప్తున్నాడు అంటే అసలు ఏం జరుగుతూ ఉంది? ముందుగా కాకినాడ పోర్టు దగ్గరకు సీజ్ the ship అంటూ వెళ్ళిన పవన్ కళ్యాణ్ని అధికారులు అడ్డుకున్నారు. మరి ఎవరు పవన్ కళ్యాణ్ని కాకినాడ పోర్టులోకి వెళ్లకుండా ఏ అధికారులు ఎవరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పవన్ కళ్యాణ్ని అడ్డుకున్నారు? ఆయన పబ్లిక్గా అధికారులు నన్ను అడ్డుకున్నారు అని ఆయన ఆరోపణలు చేసింది డైరెక్ట్గా ప్రభుత్వం పైనే ఆయన చేశాడు అని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం కాబట్టి తనను అడ్డుకున్నది ప్రతిపక్షాలు అడ్డుకోలేవు కాబట్టి, అడ్డుకున్నది అధికార పక్షమే కాబట్టి ఆయన ప్రభుత్వాన్ని డైరెక్ట్గా ఆయన మాట్లాడటం జరిగింది. అధికారుల తీరును తప్పుపడుతూ ప్రభుత్వానికే హెచ్చరికలు జారీ చేయటం అయింది. రెండవది, pithapuram లో తాను గతంలో మాట్లాడుతూ అధికారులు తమ మాట వినట్లేదు, అధికారుల పనితీరు తనకు విసుగు పుడతా ఉంది, నేను హోంమంత్రిగా ఛార్జ్ తీసుకుంటే పరిస్థితి వేరేలా ఉంటుంది, హోంమంత్రి అనిత గారు ఆమె పనితీరు సరిగా లేదు అని pawankalyan గారు మాట్లాడటం డైరెక్ట్గా అది కూడా అధికార పార్టీని ప్రభుత్వం పైనే విమర్శలు చేశాడు. తర్వాత మూడో సంఘటన, tirumala tirupati దేవస్థానం vaikuntaakadasi టికెట్ల జారీలో ఏడు మంది చనిపోయి నలభై మంది ఆసుపత్రులు పాలైతే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి pawankalyan గారు భక్తులకు క్షమాపణ చెప్పి టీటీడీలో జరుగుతున్న ttdchairman కానీ ttdeo కానీ అధికారులు కానీ వెంటనే క్షమాపణ చెప్పాలి, ఎవరికైతే తొక్కిసలాట్లలో ఇబ్బంది పడ్డారో బాధితులైతే ఎవరైతే ఉన్నారో ఆ బాధితులకు వెంటనే క్షమాపణ చెప్పాలి, ప్రజానికానికి క్షమాపణ చెప్పాలి, మేము ఏం తప్పు చేయకపోయినా నేను క్షమాపణ చెప్పాను కాబట్టి ttdeo, ttdchairman, పాలక మండలి సభ్యులు ఖచ్చితంగా వెంటనే క్షమాపణ చెప్పాలి ఆయన డైరెక్ట్గా అనటం జరిగింది. అదేవిధంగా అధికారులు సక్రమంగా పనిచేయట్లేదు, తమ మాట వినట్లేదు, తమను అప్రతిష్ట పాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు, నేను అస్సలు ఊరుకోను, తాట తీస్తాను, తొక్కిపెట్టి నార తీస్తాను అని pawankalyan గారు డైరెక్ట్గా హెచ్చరికలు జారీ చేయటమైంది. ఇవన్నీ చూస్తుంటే ఆయన అధికార పార్టీని పైనే, ముఖ్యంగా tdp పార్టీ ఆధీనంలోనే ఈ అధికారులంతా పనిచేస్తున్నారు, నాకు ఏ పని జరగట్లేదు అని డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు. అది అందరికీ క్లియర్గా తెలుస్తూ ఉంది. కూటమి పార్టీ నేతల్లో tdp పార్టీకి మరియు janasena పార్టీకి అంతరాయం దూరం రోజు రోజుకు పెరుగుతుంది. ఎందుకంటే tdp నాయకులకి మరియు janasena నాయకులకి ప్రతి నియోజకవర్గంలో గొడవలు జరుగుతున్నాయి. tdp నాయకులు janasena నాయకులపై తిరగబడి కొట్టను కూడా కొడుతున్నారు. నియోజకవర్గాల్లో ఏ పని కావట్లేదని janasena నాయకులు వాపోతున్నారు. ఇదంతా చూస్తుంటే కూటమి గోడలు కూలిపోబోతున్నాయి, కూటమి గోడలు బీటలు వారుతున్నాయి. ఏ క్షణాన్నైనా ఆ గోడ విరగచ్చు, గోడ కూలచ్చు. ఏ క్షణమైనా pawankalyan గారు బాంబు పేల్చచ్చు. ఏ క్షణమైనా ప్రభుత్వంపై pawankalyan గారు డైరెక్ట్గా దాడికి దిగచ్చు. ఏ క్షణమైనా pawankalyan గారు బయటకు వచ్చినా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పదహైదు సంవత్సరాలు నేను పొత్తులో ఉండాలనుకున్నాను, కానీ అధికారులు తీరు ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే అలా అనిపించట్లేదు అనేటట్లు pawankalyan గారు pithapuram లో మాట్లాడటం, ఇవన్నీ కూడా అసలు కూటమి పార్టీల్లో ఏం జరుగుతూ ఉంది, pawankalyan గారు ఎందుకు అలా ఆవేశపడ్డారు, ముందు ముందు ముఖ్యమంత్రి chandrababu గారు ఇన్వాల్వ్ అయ్యి ఈ సమస్యలను పరిష్కరిస్తారా, లేకపోతే తమకు సంబంధించిన నాయకులే రాష్ట్రం మొత్తం కూడా తమ గుప్పిట్లో ఉండాలన్నట్లు ప్రతి విషయాన్ని ఈయనే చక్కదిద్దాలి, ఈయన కుమారుడే చక్కదిద్దాలన్నట్లు ఇదే విధంగా ముందుకెళ్తారా అనేది ముందు ముందు కూడా మా ప్రజలకి క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి కూటమి పార్టీ నేతల్లో సఖ్యత లేదు, pawankalyan గారిని కూరలో కరివేపాకులాగా తీసేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతున్న విషయం. ప్రజలకి వాస్తవాలు తెలియజేయాలి కాబట్టి ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి ఏడు నెలలు అధికారంలోకి వచ్చినా కానీ రాష్ట్రంలో దాడులు, బాలికలపై అత్యాచారాలు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన tirumala tirupati దేవస్థానంలో ఎప్పుడూ జరగని రీతిలో తొక్కిసలాట ఘటనలో చనిపోవటం, ఆ నలభై మంది ఆసుపత్రి పాలవటం, ఏకంగా tirumala లడ్డు పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం, చివరికి సుప్రీంకోర్టు కూటమి నాయకులకి ముఖ్యమంత్రి గారికి మొటికాయలు వేయటం, అసలు లడ్డూ ఎంక్వైరీపై సుప్రీంకోర్టు చేసిన ఎంక్వైరీ ఆ కమిటీ ఇప్పటి వరకు వివరాలు అందించకపోవటం, సంక్షేమ పథకాలు ఇప్పటి వరకు ప్రజలకు ఇవ్వకపోవటం, అసలు ఏం జరుగుతూ ఉంది అనేది ఎవరికి అర్థం కాలేదు. ఈ మధ్యలో pawankalyan గారు ప్రభుత్వంపై మూడు నాలుగు సార్లు డైరెక్ట్గానే ఆయన ఇటువంటి వ్యాఖ్యలు, వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ అధికారుల పనితీరు పట్ల, ttdchairman, ttdeo పట్ల ఆయన వ్యాఖ్యలు, హోంమంత్రి గారి పట్ల ఆయన చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ చూస్తుంటే కూటమి నేతల్లో సఖ్యత లేదు. కూటమి పార్టీల్లో ఎప్పుడైనా కానీ ఏదైనా జరగచ్చు అనేది క్లియర్గా అర్థమవుతుంది.